Welcome back to Burning Topic. Israel అంతు చూస్తాం, ప్రతీకార చర్య తప్పదు. టెహరాన్లో హమాస్ చీఫ్ హత్య తర్వాత ఇజ్రాయెల్ను హెచ్చరిస్తూ ఇరాన్ చేసిన వ్యాఖ్యలివి. ఇజ్రాయెల్పై కన్నెత్తి చూస్తే ఎంతటి వారికైనా భారీ మూల్యం తప్పదు. ఇరాన్ వార్నింగ్కు నెతన్యాహు కౌంటర్ ఇది. సింపుల్గా చెప్పాలంటే ప్రస్తుతం పశ్చిమాసియాను తీవ్రంగా కలవరపెడుతున్న కౌంటర్ వార్ ఇది. ఈ మాటల యుద్ధం ఎక్కడ అసలు యుద్ధంగా మారుతుందో అని మిడిల్ ఈస్ట్ దేశాలు ఇప్పుడు వణికిపోతున్నాయి. అంతర్జాతీయ నివేదికలు సైతం పశ్చిమాసియాలో మహా విస్ఫోటనం తప్పదని తేల్చేస్తున్నాయి. ఇంతకు మిడిల్ ఈస్ట్లో అసలేం జరుగుతుంది? హనియే హత్య నిజంగా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధానికి దారితీస్తుందా? ఐడిఎఫ్ అన్నింటికీ సిద్ధపడిందన్న నివేదికల్లో నిజమెంత? Watch the story.
Middle ఈస్ట్లో మరో భారీ యుద్ధానికి రంగం సిద్ధమైందా? ఇజ్రాయిల్ ఇరాన్ కౌంటర్స్ యుద్ధంగా మారనున్నాయా? యుద్ధం అంటూ మొదలైతే ఎవరిది పైచేయి అవుతుంది? హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియే హత్యతో ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య మరోసారి ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నాయి. తమ భూభాగంలోనే హమాస్ నేతను హత్య చేయడాన్ని ఇరాన్ జీర్ణించుకోలేకపోతోంది. ఇరాన్ రాజధాని నగరం టెహ్రాన్లో మంగళవారం జరిగిన దాడిలో ఇస్మాయిల్ చనిపోయిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇజ్రాయిల్పై ప్రతీకారానికి ఇరాన్ సిద్ధమైంది. టెల్ అవీవ్పై నేరుగా దాడికి Iran supreme leader Ayatollah Ali Khamenei ఆదేశాలిచ్చినట్టు ఆ దేశ అధికారులను, రెవల్యూషనరీ గార్డ్స్ కి చెందిన ఇద్దరు సభ్యులను ఉటంకిస్తూ న్యూయార్క్ టైమ్స్ నివేదించింది. హనియే హత్యకు గురైనట్టు ప్రకటన చేసిన కొద్దిసేపటికే జాతీయ భద్రతా మండలి అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఖమేనీ ఈ మేరకు ఆదేశాలు జారీ చేసినట్టు పేర్కొంది. ఇస్మాయిల్ను ఇజ్రాయిల్ హత్య చేసిందని ఇరాన్, హమాస్ ఆరోపిస్తున్నాయి. ఈ ఆరోపణలపై ఇప్పటి వరకు టెల్ అవీవ్ స్పందించలేదు. ఖండించడం గానీ తామే దాడి చేశామని గానీ చెప్పలేదు. న్యూయార్క్ టైమ్స్ నివేదిక ప్రకారం ఇరాన్ అణుశాస్త్రవేత్తలు, సైనిక కమాండర్లతో సహా విదేశాలలో శత్రువుల్ని చంపిన సుదీర్ఘ చరిత్ర ఇజ్రాయెల్కు ఉంది. గాజాలో దాదాపు 10 నెలల యుద్ధం తర్వాత ఇరాన్ సమతౌల్యతను సాధించడానికి ప్రయత్నించింది. ఈ ప్రాంతంలో దాని మిత్ర దేశాలు తీవ్రంగా పెరిగిన శత్రువుల దాడులతో ఇజ్రాయెల్పై ఒత్తిడి పెరిగింది. అదే సమయంలో రెండు దేశాల మధ్య పూర్తిస్థాయి యుద్ధం మొదలైంది. విదేశాల్లో ఇటీవల ఇజ్రాయెల్ జరిపిన అతి పెద్ద దాడి సిరియా రాజధాని డమాస్కస్ లోది. ఈ ఏడాది ఏప్రిల్లో జరిగిన ఈ దాడిలో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ కి చెందిన కమాండర్లు హతమయ్యారు. డమాస్కస్ లో తమ రాయబార కార్యాలయంపై దాడి తర్వాత ప్రతీకారంతో రగిలిపోయిన ఇరాన్ ఇజ్రాయెల్ పై దాడి చేసింది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ పేరుతో వందలాది డ్రోన్లు, మిసైళ్లను ఇజ్రాయెల్ పై ప్రయోగించింది. అయితే ఇరాన్ దాడుల్ని ఇజ్రాయెల్ సునాయాసంగా ఎదుర్కొంది. ఇజ్రాయెల్ కు గగనతల రక్షణ వ్యవస్థ పటిష్టంగా ఉండడంతో ఇరాన్ దాడులు పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. ఇక ఆ తర్వాత పరిస్థితులు కాస్త చల్లారినట్టే అనిపించినా మరోసారి అవి తీవ్రతరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు తీవ్రత ఎక్కువగా ఉండేందుకు యెమెన్, సిరియా సహా మిత్ర దేశాల దళాలను సమన్వయం చేసుకుని సరిహద్దుల నుంచి దాడి అంశం పరిశీలనలో ఉందని, దీనిపై తుది నిర్ణయం ఖమేనీదే అని చెప్పినట్లు న్యూయార్క్ టైమ్స్ నివేదిక చెబుతోంది. ఒకవేళ యుద్ధం తీవ్రమైతే ఇజ్రాయెల్పై దాడి, ప్రతిదాడులకు రెండింటికి ప్రణాళికలు సిద్ధం చేయాలని రెవల్యూషనరీ గార్డ్స్ సైన్యానికి ఖమేనీ సూచించారట.
హమాస్ చీఫ్ హత్యపై చేసిన బహిరంగ ప్రకటనలో ఇరాన్ నేరుగా ప్రతీకారం తీర్చుకుంటుందని ఖమేనీ సంకేతాలు ఇచ్చారు. అతడి రక్తానికి ప్రతీకారం తీర్చుకోవడం మా బాధ్యత అని నొక్కి చెప్పారు. తమ భూభాగంలో జరిగిన ఈ ఘటనతో ఇజ్రాయెల్ కఠినమైన శిక్షను స్వీకరించడానికి వేదికను ఏర్పాటు చేసిందని ఇరాన్ సుప్రీం అన్నట్టు న్యూయార్క్ టైమ్స్ పేర్కొంది. ఖమేనీతో పాటు ఇరాన్ నూతన అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్, విదేశాంగ శాఖ, రెవల్యూషనరీ గార్డ్స్, ఐక్యరాజ్య సమితిలోని ఇరాన్ మిషన్ సైతం ఇస్మాయిల్ హనియా హత్యకు ప్రతీకారంగా ఇజ్రాయెల్పై దాడి చేస్తామని ప్రకటించాయి. ఇటు నెతన్యాహు సైతం తమ దేశం వైపు కన్నెత్తి చూస్తే శత్రువులు ఎంతటి వారైనా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని ఇరాన్ దాని మిత్రదేశాలను హెచ్చరించారు. ఒక్కటి మాత్రం నిజం, డెమాస్కస్ లో ఇరాన్ రాయబార కార్యాలయంపై దాడి తర్వాత కంటే కూడా ప్రస్తుతం పరిస్థితులు దారుణంగానే ఉన్నాయి. ఈ పరిస్థితులు యుద్ధంగా మారడం ఖాయమేననే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అదే నిజమైతే ఇరాన్ దాని మిత్రదేశాలను ఇజ్రాయెల్ ఎదుర్కోగలదా? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే రక్షణ రంగంలో ఎవరి సత్తా ఏంటో తెలుసుకోవాలి. International Institute for Strategic Studies గణాంకాల ప్రకారం ఇజ్రాయెల్ తన రక్షణ కోసం ఇరాన్ కంటే ఎక్కువ ఖర్చు చేస్తోంది. 2022, 2023లో ఇరాన్ రక్షణకు కేటాయించిన బడ్జెట్ ఏడాదికి దాదాపు $7.4 బిలియన్ కాగా ఇజ్రాయెల్ రెండింతల కంటే ఎక్కువ దాదాపు $19 బిలియన్ ఖర్చు చేస్తోంది. ఇజ్రాయెల్ రక్షణ వ్యయం దాని జీడిపితో పోల్చిన ఇరాన్ కంటే రెట్టింపు ఉంది. ఇజ్రాయెల్ దగ్గర 340 సైనిక విమానాలున్నాయి. వైమానిక దాడుల్లో వీటిదే కీలక పాత్ర. వాటిలో సుదూరం నుంచి దాడులు చేసే F-15, F-35 అత్యాధునిక విమానాలు ఉన్నాయి. ఇవి రాడార్ నుంచి కూడా తప్పించుకోగలవు. వేగంగా దాడి చేయడంలోనూ వీటికి ఇవే సాటి. అదే ఇరాన్ వద్ద సుమారు 320 యుద్ధ సామర్థ్యపు విమానాలు ఉండొచ్చని అంచనా. 1960 నాటికి చెందిన జెట్స్ F-4, F-5, F-14 కూడా ఇరాన్ వద్ద ఉన్నాయి. అయితే ఈ పాత విమానాల్లో ఎన్ని ప్రస్తుతం ఎగురుతున్నాయన్న విషయంలో స్పష్టత లేదు. మరోవైపు ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థకు వెన్నుదన్ను ఐరన్ డోమ్, యారో వ్యవస్థలే. దేశ రక్షణ మంత్రిత్వ శాఖలో ఇజ్రాయెల్ క్షిపణి రక్షణ సంస్థను క్షిపణి ఇంజనీర్ యూజీ రూబిన్ స్థాపించారు. ఇటీవల ఇజ్రాయెల్ పైకి ఇరాన్ ప్రయోగించిన క్షిపణులను, డ్రోన్లను సుమారు అన్నింటినీ కూల్చివేయడంలో వీటిదే కీలక పాత్ర. ఇరాన్ ప్రయోగించిన 300కు పైగా క్షిపణుల్ని, డ్రోన్లను ధ్వంసం చేసేందుకు ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ రక్షణ వ్యవస్థ సాయం చేసింది. నిజానికి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య 2100 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇజ్రాయెల్తో పోలిస్తే ఇరాన్లో ఆరింతలు ఎక్కువ మంది సైనికులు ఉన్నారు. ఇరాన్లో 6 లక్షల మంది సైనికులుంటే ఇజ్రాయెల్ వద్ద 1,70,000 మంది ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఇరాన్ క్షిపణి కార్యక్రమాన్ని మధ్యప్రాచ్యంలో అత్యంత భిన్నమైనదిగా, అతి పెద్దదిగా భావిస్తారు. ఇరాన్ వద్ద 3000కు పైగా బ్యాలిస్టిక్ క్షిపణులు ఉన్నాయని 2022లో అమెరికా సెంట్రల్ కమాండ్ కి చెందిన జనరల్ మెకెంజీ చెప్పారు. ఇజ్రాయెల్ కూడా పలు దేశాలకు క్షిపణులు ఎగుమతి చేస్తుందని CSIS missile defence project తెలిపింది. ఇక ఇరాన్ నేవీ దగ్గర 220 నౌకలుంటే ఇజ్రాయెల్ వద్ద సుమారు 60 నౌకలున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. 1980 నుంచి 1988 మధ్య కాలంలో సరిహద్దు దేశమైన ఇరాక్తో యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇరాన్ తన క్షిపణి వ్యవస్థలు, డ్రోన్లను అభివృద్ధి చేసుకునేందుకు విస్తృతంగా పనిచేస్తుంది. షార్ట్, లాంగ్ రేంజ్ క్షిపణుల్ని, డ్రోన్లను ఇది అభివృద్ధి చేసింది. వాటిలో చాలా వరకు ఇటీవల ఇజ్రాయెల్ పైకి ప్రయోగించింది. ఒకవేళ రెండు దేశాల మధ్య యుద్ధమే మొదలైతే ఇజ్రాయెల్ ఇరాన్తో గ్రౌండ్లోకి దిగి పోరాటం చేసే పరిస్థితులు ఉండవు. ఎందుకంటే ఇజ్రాయెల్కు అతి పెద్ద బలం దాని వైమానిక శక్తి, ఆయుధాలే. ఇరాన్లో కీలక లక్ష్యాలపై వైమానిక దాడులు చేసే సామర్థ్యం ఇజ్రాయెల్కు ఉంది. ఇజ్రాయెల్ నింగి నుంచి జరిపే దాడులతోనే కీలక అధికారుల్ని చంపేయగలదని ఇప్పటికే పలు ఆపరేషన్ల ద్వారా రుజువైంది. గతంలో ఇరాన్ మిలిటరీకి చెందిన ఉన్నతాధికారులు, నాయకులు వైమానిక దాడుల్లోనే చనిపోయారు. మరోవైపు ఇజ్రాయెల్కు సొంతంగా అణు ఆయుధాలున్నట్టు అంచనాలు ఉన్నాయి. టెల్ అవీవ్ సైతం తమ దగ్గర అణ్వాయుధాలున్నాయన్న వాదనల్ని కొట్టివేయలేదు. అయితే ఇరాన్ దగ్గర అణ్వాయుధాలు లేవని అనుకుంటున్నారు. అలాగే తన పౌర అణు కార్యక్రమాన్ని అణు ఆయుధాలు కలిగిన దేశంగా మార్చుకోవడం కోసం ప్రయత్నిస్తోందన్న ఆరోపణలను ఇరాన్ ఖండిస్తోంది. వాస్తవానికి ఇప్పటి వరకు ఇరాన్, ఇజ్రాయిల్ ఎదురెదురుగా తలపడనప్పటికీ అనధికారికంగా ఈ రెండు దేశాల మధ్య ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. ఇరాన్కు చెందిన ప్రముఖ వ్యక్తులు ఇతర దేశాల్లో పలు దాడుల్లో మృతి చెందారు. దీనికి ఇజ్రాయిలే కారణమని ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఇరాన్ కూడా పరోక్షంగా ఇజ్రాయెల్ను లక్ష్యంగా చేసుకుని దాడులు జరుపుతోంది. Militant political group Hezbollah Lebanon నుంచి ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఇరాన్ కోసం పరోక్ష యుద్ధాలను చేపడుతోంది. హమాస్ చీఫ్ ఎలిమినేషన్ తర్వాత కూడా హిజ్బుల్లా రాకెట్ దాడులకు పాల్పడింది. తమ అత్యంత senior military commander Fuad Shukr మృతి చెందారని ధృవీకరించిన 48 గంటల వ్యవధిలో ఈ దాడులు జరిగాయి. అయితే వీటిలో కేవలం 5 మాత్రమే తమ భూభాగంలోకి ప్రవేశించాయని ఇజ్రాయిల్ పేర్కొంది. దీనివల్ల ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగలేదని తెలిపింది. ఈ దాడుల వెనుక కూడా ఇరాన్ ఉందనేది ఓపెన్ సీక్రెట్. హిజ్బుల్లాకు మద్దతిస్తున్నామనే విషయాన్ని ఇరాన్ ఖండించడం లేదు. అలాగే గాజాలో కూడా హమాస్కు ఇరాన్ మద్దతిస్తోంది. దశాబ్దాలుగా ఇజ్రాయెల్ భూభాగంపై గాజా నుంచి రాకెట్లను ప్రయోగిస్తోంది. ఓవరాల్ గా ఇజ్రాయెల్ కి ఎయిర్ ఫోర్స్ తో పాటు ఆయుధాలు, ఐరన్ డోమ్, యారో వంటి రక్షణ వ్యవస్థలు బలమైతే ఇరాన్ కు మాత్రం హమాస్, హిజ్బుల్లా, హౌతీలు, సిరియా, ఇతర ఇస్లామిక్ దేశాల మద్దతు బలంగా ఉంది. ఇజ్రాయెల్ పై దాడులు చేసేందుకు సిరియా భూభాగాన్ని వాడుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ రెండు దేశాల మధ్య యుద్ధం అంటూ మొదలైతే అది పశ్చిమాసియా యుద్ధంగా మారడం పెద్ద విషయమేం కాదు. మిడిల్ ఈస్ట్ లో ఆ స్థాయి యుద్ధం జరిగితే అది ఎక్కడి వరకు వెళుతుందో ఊహించడం కూడా కష్టమే. మూడో ప్రపంచ యుద్ధంగా మారినా మారొచ్చు.